హాయ్, హలో, నమస్తే. నేను మీ Janani. Welcome to it's me Janani Junnu YouTube channel. అందరికీ చిన్న బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఫ్రెండ్స్, మా ఇద్దరు కోడళ్ళు అక్షర, జాను అండి. మా బిల్డింగ్ కింద వాకిలి ఉంటుంది కదా, వాకిలి దగ్గర ముగ్గేస్తున్నారు చూడండి. తర్వాత మేమైతే పూలు తెంపుదామని మా బిల్డింగ్ పక్కనే ఉన్న చెట్లలోకి అయితే వెళ్ళాము. పూల చెట్లు బాగున్నాయి. మన బతుకమ్మకి కావాల్సిన జిల్లేడు చెట్టు పూలు ఉంటాయి కదండి, ఆ జిల్లేడు చెట్టు పూలు తెంపడానికి మా బిల్డింగ్ పక్కకైతే చెట్లు ఉన్నాయి, మొత్తం చిదరవదర ఉంది. అక్కడికైతే వెళ్ళారు ఇద్దరు కోడళ్ళు వెళ్ళారు, అక్షర, జాను ఇద్దరు వెళ్ళారండి. చూడండి వాళ్ళు ఎంత మంచిగా తెంపుతున్నారో, తెంపి అన్నీ ఒక కవర్లో వేస్తున్నారు. తెల్లటి జిల్ చెట్టు పూలు ఉంటాయి కదా, ఆ పూలు మనకి బతుకమ్మ పేర్చడానికి బాగా ఉపయోగపడతాయి కదా, సో అందుకనమాట. చూడండి, అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ సపోర్ట్ ఎంతోగానో అవసరం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకో విషయం, మన transgenders ఎలా బతుకమ్మ ఆడతారు, అసలు ఈ ఫెస్టివల్ని ఎలా జరుపుకుంటారు అనేసి నేనైతే మీ అందరికీ ఈ వీడియో క్లిప్ ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు నన్ను ఆదరిస్తారని, అభిమానిస్తారని నేను కోరుకుంటున్నాను. చూడండి, మా బిల్డింగ్ పక్కన మొత్తం చెట్లు ఉన్నాయి. అక్కడ తెల్ల జిల్లేడు ఉంది కదా, తెల్ల జిల్లేడు చెట్టు యొక్క పూలు బతుకమ్మలో పేరిస్తే అందంగా ఉంటుంది కాబట్టి తెల్ల జిల్లేడు చెట్టు పూలు తెంపడానికి అయితే వెళ్ళారు. చూడండి, పూలు అయితే తెంపుతున్నారు. పాపం చాలా కష్టపడ్డారు బతుకమ్మ పేర్చడానికి. ఇక కామనే కదండి మన ఆడవాళ్ళకి ఇలాంటి కష్టాలన్నీ. సో ఇదన్నమాట వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే బతుకమ్మని పేరుద్దాం అనేసి చాప వరిసి అన్ని పూలు అయితే పెట్టాము. చూడండి, ఎర్రబంతి పూలు, పచ్చబంతి పూలు, తంగేడు పూలు, తర్వాత ఇవి గునికి పూలు, తర్వాత దాంట్లో వేస్తారు కదా ఆ ఆకులు, చూడండి పసుపు, కుంకుమ. మేమైతే బతుకమ్మను ప్రిపేర్ సో అదండి బతుకమ్మ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయింది. చూడండి ఫ్లవర్స్తో ఎంత నిండుగా ఉందో, ఇల్లు అయితే కలకల ఆడుతుంది. అలాగే నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను బతుకమ్మను ఎలా ఏ విధంగా పేర్చానో, మంచిగా పేర్చానా లేదా కామెంట్ చేయండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్.
బస్ అయ్యి బస్ శివాని బస్ అయ్యి
क्या करे वो आदमी, क्या करे?
కడ చేయమ్మా, కడ చేయి, కడ చేయి, స్టార్ట్ చేయి.
ఇక్కడ
కడ చేయమ్మా. ఏం చాలు, ఇంకా అవన్నీ కావాలి. అంది ఆయన ఎందుకు పడేసారు? పడే పని చేయి.
దీంట్లో ఏమన్నా దాంట్లో
గట్ల కాదు తల్లి, ఇట్లా
దీంట్లో ఏమన్నా అన్నిట్లో అవి లేవా?
ఇట్లా అయితే దారం
ఎగ్గించాను.
చూసారు కదా, మన బతుకమ్మ రెడీ అయిపోయింది. మేమైతే మన ఇంటి ముందు ఒక రెండు నిమిషాలు ఆడదామనేసి ఆడుతున్నాము. చూడండి.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అడిగేటి పువ్వులిస్తా కోరిన కాయలిస్తా,
అడిగేటి పువ్వునిస్తా పూలు కాయలోనిస్తా.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బతుకమ్మ మీ బిడ్డల మేమమ్మ,
బంగారు బతుకమ్మ నీ బిడ్డలు మేమమ్మ.
చల్లంగా కాపాడు తల్లి ఈ వాడలోన.
చల్లంగా కాపాడు తల్లి ఈ వాడలోన.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
అడిగేటి కాయలనిస్తా కోరిన పూలనిస్తా.
అడిగేటి కాయలనిస్తా కోరేటి పూలనిస్తా.
బంగారు
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరవని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకురవని నీళ్ళకపోతే,
రాగి బిందె తీసుకరవని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకురవని నీళ్ళకపోతే,
రాములోడెదురాయనమ్మో ఈ వాడలోన.
రాముడోడరాయనమ్మో ఈ వాడలోన.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
సో ఇంటి ముందు ఆడిన తర్వాత మేమైతే అందరూ ట్రాన్స్ మహిళలు అలాగే కాలనీ వాసులు అందరూ ఆడే దగ్గరికి మేము వెళ్తున్నాము. బతుకమ్మ దగ్గరికి, దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఆడతాము. చూడండి, నా కోడళ్ళు, నేను, నా మనవరాలు ఎంత చక్కగా రెడీ అయ్యామో. మేమైతే బతుకమ్మ ఆడడానికి వెళ్తున్నాము. అక్కడ కూడా అన్ని వీడియోస్ క్లిప్స్ నేను ఫుల్ వీడియోలో పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఏ వీడియోని కూడా మిస్ చేయకండి, సరేనా? నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో మొత్తం వాచ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
కాళ్ళ కింద సొమ్ములు ఉయ్యాలో. అమ్మాయి రామ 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 ఉయ్యాలో పాడుకో సెల్లే ఉయ్యాలో.
పరగల్ల పట్నమ్మ ఉయ్యాల, రాముడే చేసిండు ఉయ్యాల. రామయ్య రాజా ఉయ్యాల, నీతోనే పని ఉయ్యాల. రామయ్య రాజా ఉయ్యాల, నీతోటి పని ఉయ్యాల. కలకలమైన ఉయ్యాల, కంట నీరు పెట్టి ఉయ్యాల. కట్ట చేయి పట్టి ఉయ్యాల, ఎడ కట్ట పట్టి ఉయ్యాల. నీ యొక్క పనులను ఉయ్యాల, నన్ను తీసుకోవే ఉయ్యాల. నీ యొక్క పనులు ఉయ్యాల, నన్ను తీసుకోవే ఉయ్యాల. పళ్ళను తీసుకో.
అసలు
ఏడు పరగలు ఉయ్యాల, పూజ చేయబట్టే ఉయ్యాల. ఏడు పండ్ల నన్ను ఉయ్యాల, దేవుడు తినమనే ఉయ్యాల. ఒక్కొక్క రోజు ఉయ్యాల, ఒక్క పండు తిన ఉయ్యాల. మా యొక్క దర్శనం ఉయ్యాల, పూజలు చేసి ఉయ్యాల, నేను పండుగ ఉయ్యాల. మూడేసి నలభై ఉయ్యాల, ముద్ద పిండం కదల ఉయ్యాల. ఉయ్యాలో ముద్ద పిండం కదల ఉయ్యాల. నారింజ కొర ఉయ్యాల.
మంత్రసాలను పిలిచి వెయ్యాలా, మంత్రించి జలం ఇయ్యి వెయ్యాలా.
మంత్రసానిని బట్టి ఉయ్యాల, మంత్ర జనులార ఉయ్యాల.
మంత్రసాలను పిలిచి వెయ్యాలా, మంత్రించి జలం ఇయ్యి వెయ్యాలా.
మంత్రసానిని బట్టి ఉయ్యాల, మంత్ర జనులార ఉయ్యాల.
అలా ఎంత రంకుల పిండ వెయ్యాలా, ఎదరమ్ము కెక్కె వెయ్యాలా.
గురు గురు ఆఫ్ అయింది అది. ఒక్కొక్క రోజా ఉయ్యాలో, ఇరవై ఒక్క రోజా ఉయ్యాల. ఒక్కొక్క రోజా ఉయ్యాలో, ఇరవై ఒక్క రోజు ఉయ్యాల.
ఏమైంది?
ఏ మైకులు
మైకులు
అదే
నాకు మమ్మీ దగ్గర.
రామ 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 ఉయ్యాల రామన శ్రీరామ ఉయ్యాల రామ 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 ఉయ్యాల రామన శ్రీరామ ఉయ్యాల
రామ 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 ఉయ్యాల రామనే రామ ఉయ్యాల
రామ రామ నంది ఉయ్యాల రాగమెత్తరాదు ఉయ్యాల
రామ రామ నంది ఉయ్యాల రామ రామ ఉయ్యాల
ముమ్మిద శారడు ఉయ్యాల చంద్రంబు వాసి ఉయ్యాల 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 భూదేవి నా పాట ఉయ్యాల బుగ్గల ఐరాని ఉయ్యాల
ఉయ్యాల చంద్రబాబు ఉయ్యాల ఉదయన పట ఉయ్యాల బుగ్గల ఇరాని ఉయ్యాల
జగతి మీద సారడు ఉయ్యాల చంద్రంబు వాసి ఉయ్యాల
చంద్రబాబు ఉయ్యాల
అంగే జగదేవి నా పాట ఉయ్యాల జనుల మెత్తరాని ఉయ్యాల
జగదేవి నా పట ఉయ్యాల జనమెత్తరాని ఉయ్యాల
రామ రామ ఉయ్యాల అయోధ్య రామ ఉయ్యాల
రామ రామ ఉయ్యాల అయ్యో రామ ఉయ్యాల
రామ రామ ఉయ్యాల అయోధ్య రామ ఉయ్యాల
రామ రామ ఉయ్యాల అయ్యో రామ
ఉయ్యాల ఒక్కొక్క రోజాయ ఉయ్యాల ఇరవై ఒక్క రోజు ఉయ్యాల
ఒక్కొక్క రోజు ఉయ్యాల ఇరవై ఒక్క రోజు ఉయ్యాల
ఇరవై ఒకటి నాడు ఉయ్యాల ఎట్ల బయలురే ఉయ్యాల
ఇరవై ఒక్క నాడు ఉయ్యాల ఎట్ల బయలుదేరి ఉయ్యాల
ఎర్ర కొల్లలంట ఉయ్యాల ఏమి బయలురే ఉయ్యాల
ఎర్ర గొల్లలంట ఉయ్యాల ఏమి బయలుదేరి ఉయ్యాల
ఎక్క గొల్లలు ఉయ్యాల ఎట్ల వచ్చినారు ఉయ్యాల
ఉయ్యాల ఎట్ల వచ్చినారు ఉయ్యాల
అలా ముప్పై ఆరు నాగబంధను ఉయ్యాల కట్టుకొని వచ్చే ఉయ్యాల
ఉయ్యాల వండుకొని వచ్చే ఉయ్యాల
అలా ముప్పై ఆరు నాగబండ్లు ఉయ్యాల కట్టుకొని వచ్చే ఉయ్యాల
ఉయ్యాల కట్టుకొని వచ్చే ఉయ్యాల
అలా రామ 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 ఉయ్యాల రామన శ్రీరామ ఉయ్యాల
రామ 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 ఉయ్యాల
మునులను పిలిచి ఉయ్యాల
ముప్పై ఆరు కోట్ల ఉయ్యాల మునులారు వెలసి ఉయ్యాల
ముప్పై ఆరు కోట్ల ఉయ్యాలో మునులాను పిలిచి ఉయ్యాలో.
ముప్పై ఆరు కోట్ల వెయ్యాలో మునులాన చూసి వెయ్యాలో.
అలా అలా నల్లగీతలేసి ఉయ్యాలో పంచంగాలు చూసే ఉయ్యాలో.
గీతలేసి వెయ్యాలో. నల్ల గీతలేసి వెయ్యాలో పంచంగాలు వేసి వెయ్యాలో.
అలా నల్లగీతలేసి ఉయ్యాలో పంచంగాలు చూసే ఉయ్యాలో.
నల్ల గీతలేసి వెయ్యాలో పంచంగాలు చేసి వెయ్యాలో.
అలా అప్పుడు.